అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలోని పెద్దతిప్ప సముద్రం ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. పోలీసులు భారీగా మోహరించారు. తంబళ్లపల్లి నియోజకవర్గ టీడీపీ ఇంచార్జ్ జయచంద్రారెడ్డిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. నేడు ఎంపీడీఓ కార్యాలయంలో జరగాల్సిన సర్వసభ్య సమావేశాన్ని టీడీపీ కార్యకర్తలు అడ్డుకుంటారని ముందస్తుగా ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్లి వైసీపీ ఎంపీటీసీ సభ్యులు తాళాలు వేయడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మాజీ మంత్రి పాపాల పెద్దిరెడ్డి గత ప్రభుత్వంలో అధికార యంత్రాంగాన్ని అడ్డుపెట్టుకుని ఎన్నికలు జరపకుండా నియోజకవర్గ వ్యాప్తంగా ఏకగ్రీవం చేసి ఎంపీటీసీలుగా ఎన్నుకోవడంపై తెలుగు తమ్ములు ఆగ్రహం వ్యక్తం చేశారు. గో బ్యాక్ ఎంపీటీసీ అంటూ టీడీపీ కార్యకర్తలు నినాదాలు చేశారు.
Go back, go back. Go back, go back.
రా. ఈడ ఎంపీడీ ఆఫీస్ ముందర.
పోతాను, ఇటు ముందు వేడి దగ్గర పోతాను.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
మండల ప్రజాప్రతినిధులు ఇక్కడ రా వాళ్ళు ప్రజలతో ఎన్నుకోబడిన నాయకులు కాదు, వాళ్ళు ఓటర్లతో ఎన్నుకోబడిన నాయకులు కూడా కాదు. వాళ్లకు ఇక్కడ వచ్చి జనరల్ వార్డు మీటింగ్ పెట్టే అర్హత కూడా వాళ్ళకు లేదు. ఎందుకంటే ముందు వాళ్ళ ప్రభుత్వం ఉండింది, వాళ్ళ ప్రభుత్వం వల్ల ఎన్నెన్నో నాటకాలు ఆడుకున్నారు. ఆడుకున్నంత మాత్రాన అప్పుడు ఏది వాళ్ళ ప్రజాబద్ధంగా వాళ్ళు ఎన్నుకు ఎన్నుకోలేదు. కాబట్టి మనము నామినేషన్లు వేసినప్పుడు కూడా ఎంపీటీసీ ఎలక్షన్లలో వాళ్ళు పేపర్లు చింపేసి మనకు ఇక్కడ ఎలక్షన్ కూడా రద్దు చేసే విధంగా ఈ కార్యక్రమం ఇక్కడ వాళ్ళ పార్టీలో వాళ్ళు చేసినారు.
వాళ్ళేదో
కాబట్టి ప్రతి ఒక్కరు అప్పుడు చేసినారు కాబట్టి ఎలక్షన్ జరగలేదు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు ప్ర ఎంపీటీసీలుగా వాళ్ళు ఎన్నిక కాలేదు కాబట్టి వాళ్ళు వచ్చి ఇక్కడ జనరల్ వార్డ్ మీటింగ్ పెట్టే అర్హత వాళ్ళకి లేదు. ఏదో వాళ్ళ పార్టీ ఉన్నప్పుడు, వాళ్ళ రూలింగ్ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏదో చేసుకున్నారు, కానీ ప్రజాబద్ధంగా అది చేయలే. వాళ్ళకి ఇప్పుడు ఆ హక్కు లేదు.
కానీ
ఆ హక్కు ఎక్కడ కూడా మేము ఎంపీటీసీలు, మేము జడ్పీటీసీలు అని చెప్పుకునే హక్కు ఈ మండలంలో కాదు, ఈ తాలూకాలోనే లేదు. ఈ తంబలపల్లి తాలూకాలో ఈ ఎలక్షన్స్ ఇక్కడ రద్దు అయిపోయినాయి, ఇది జరగలేదు. ఇక్కడ వాళ్ళ ఇష్టానుసారము వాళ్ళు పేపర్లు చింపి బెదిరించి ఇది అది చేసి ఇక్కడ ఎలక్షన్ లేకుండా రద్దు చేసినారు. కాబట్టి ఎలక్షన్ జరగలేదు. కాబట్టి ఏ మండలంలో కూడా, ఈ తాలూకాలో ఏ మండలంలో కూడా వాళ్ళు జనరల్ వాళ్ళ మీటింగ్స్ కానీ ఏ కార్యక్రమంలో కానీ వాళ్ళు పాల్గొనే అధికారం వాళ్ళకి లేదు. కాబట్టి మేము ఈ తెలుగుదేశం పార్టీ తరపున మేము మా మా పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చింది. అధికారంకి వచ్చిన తర్వాత మేము వాళ్ళ మాదిరి మేము గుమ్మికల పని మేము చేసే అధికారం మాకు మేము చేయము. వాళ్ళు పోటీపడి వాళ్ళు మేము మేము వాళ్ళ మాదిరి మేము చింపము.
ప్రజలతో వాళ్ళంతా.
ఈరోజు నామినేషన్ లేసి వాళ్ళు ఎలక్షన్కి రమ్మని చెప్పండి, గెలుచుకోమని చెప్పండి. ఆ రోజు వాళ్ళు కావాల్సింటే జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకునే విధంగా మేము కూడా మేము కూడా సహ సహకరించి అందిస్తాం. అంతేగాని ఈరోజు వాళ్ళు వచ్చి ఇక్కడ అధికారం వాళ్ళకి లేదు కాబట్టి ప్రతి ఒక్క ప్రతి ఒక్క నాయకునికి, ప్రతి ఒక్కరికి అందరికీ నేను లోపల ఉండేవాళ్ళు ప్రతి ఎవరు ఎంపీటీసీలు, సర్పంచులు, మేము ఒక సర్పంచ్ జడ్పీటీసీలు కానీ చెప్పుకుంటే అర్హత వాళ్ళకి లేదు కాబట్టి ప్రతి ఒక్కరు బయట వచ్చేసి వాళ్ళు వాళ్ళ ఇండ్లకు పోతే వాళ్ళకి ఎంతో మర్యాద.
ఈరోజు తంబాలపల్లి నియోజకవర్గంలో ఆరు మండలాల్లో ఎక్కడా కని విని ఎరగని తరుణంలో ఈరోజు పెద్ద తిప్ప సముద్రంలో ఇంత దౌర్భాగ్యం జరుగుతుందంటే ఒకే ఒక వ్యక్తి పాపాల పెద్దిరెడ్డి వ్యక్తి వల్లే ఈ విధంగా జరుగుతూ ఉంది. అన్నగారు లోకేష్ అన్నగారు పాదయాత్ర చేస్తే తంబాలపల్లి నియోజకవర్గం, పుంగనూరు నియోజకవర్గం ప్రశాంతంగా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రశాంతత కొనసాగింది. కానీ ఇదే పీటీఎం మండలంలో ఎంపీపీ అని చెప్పుకునే ఇక ప్రజాప్రతినిధి ప్రజల ద్వారా ఎన్నుకోకుండా ఇదే ఇదే ప్రజల చేత కాకుండా ఈరోజు అన్నగారు చెప్పినట్లు ప్రజల ద్వారా ఎన్నుకోండి. మేము ఈరోజు సిద్ధంగా ఉన్నాం, మీరు సిద్ధమా నేను అడుగుతున్నాను. ఇదే పీటీ మండలంలో మీరు రీ రీ ఎలక్షన్ పెడుతున్నాం, రాండి. మీ మీ మాదిరి ఈ విధంగా చింపేసి చింపేసి ఈరోజు నామినేషన్ పత్రాలు కాదన్నా, ఈరోజు మేము ధైర్యంగా చెప్తున్నాం, కూటమి తరపున జనసేన, బీజేపీ, టీడీపీ అందరి తరపున మీకు దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చేసి ఎన్నికలకి రావండి, మేము సిద్ధంగా ఉన్నాం. మా ప్రజాప్రతినిధులు నిలబెడతాం, అన్నగారు పెద్దవాళ్ళందరూ నిలబడతారు, మీరు నిలబడండి. ఇది సంసిద్ధంగా ఉన్నారని కోరుతున్నాను. లేని పక్షంలో మేము తీసుకోవాలని యాక్షన్ మేము తీసుకుంటామన్నా. ఈరోజు మీతో ఎవరైతే కాపాడుతున్నారో వాళ్ళు ఎవరూ ఉండరన్నా. ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించుకోవాలా. మీరు ప్రజాప్రతినిధులుగా ఎన్నికయ్యామంటుంటే ఎన్ని సమస్యలు తీర్చారు పీటీ మండలంలో అని అడుగుతున్నా, ఎన్ని గ్రామాలకు రోడ్లు వేశారని అడుగుతున్నా, ఎన్ని గ్రామాలు నీటి సమస్యలు ఉన్నాయని అడుగుతున్నా. ఇవన్నీ మీరు నెరవేర్చిన పరిస్థితిలో మీరు ఎంపీపీ, జడ్పీటీసీలు, సర్పంచ్లోని ఏ విధంగా చెప్పుకుంటారన్నా? మీకు ఎక్కడ కూడా ప్రోటోకాల్ లేదు. కనీసం ఈరోజు క్షమాపణలు చెప్పి మా లోకేష్ అన్న గారికి క్షమాపణలు చెప్పి క్షమించమని కోరితే ఖచ్చితంగా మేము వదిలేస్తాం. ఎందుకంటే మా తంబాలపల్లి నియోజకవర్గ వారులు ఇక్కడ లోకల్ స్థానికులు కాబట్టి ఈరోజు దొంగచాటును దాక్కున్నారన్నా. మేము అదే మాదిరిగా వైసీపీ గుండాల మాదిరిగా మేము ఈరోజు రౌడీజం చేస్తే ఎంచేపులన్నా లోపలికి పోవడము, తన్నుకుంటూ పోతాం, గేట్లు గేట్లు తన్నుకుంటూ పోయే శక్తి ఈరోజు మాకు ఇచ్చారు. కానీ మా క్రమశిక్షణ క్రమశిక్షణ అంటూ మా పెద్దయిన చంద్రబాబు గారు అయితేనేమి లోకేష్ గారు నేర్పించారు కాబట్టి ఇంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారు. అన్నగారు మార్కెట్ చైర్మన్ అయితేనేమి, మండల అధ్యక్షులు గారు అయితేనేమి, అందరూ సీనియర్ నాయకులు ఎవరన్నా కూడా ఎక్కడ కూడా శాంతి భద్రతలు ఆటంకాలు కలిగిస్తున్నారన్నా ఎక్కడా లేదు. మరి ఒకసారి ఈ మీడియా ముఖంగా చెప్తున్నాం, పీటీ మండలమే కాదు తంబాలపల్లి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే కూటమి ద్వారానే అవుతుంది. ఈసారి జరుగుతాయి కదా ఎలక్షన్లో కూటమి తరపున అభివృద్ధి చేసే పథంలో నడిపిస్తామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
ఎండి ఆఫీసు ఏ విధంగా బీగాలు వేసి లాక్ చేసి వాళ్ళు నామినేషన్లు వేశారో వేసి గెలిచారంటున్నారు. The declaration వాళ్ళే తీసుకున్నారు, వాళ్ళే. ఈరోజు మేము అదే తాళాలు వేసి వాళ్ళు మీరు ఎంపీటీసీలు గారు, మీరు జడ్పీటీసీలు కాదు అని మేము ఈరోజు కరాఖండిగా చెప్తున్నాం. వాళ్ళకి నీతి నిజాయితీ ధర్మం అయితే నిజాయితీగా ఉంటే వాళ్ళు ఈరోజు రాజీనామా చేసి బయటకు వచ్చి ఎలక్షన్లు పోటీ చేయమనంటే మేమైతే నామినేషన్ చించము, మేము కూడా ఎన్నికల్లో పోటీ చేస్తాము, మా కూటమి తరఫున అభ్యర్థులందరినీ పెడతాము, మళ్ళీ రీఎలక్షన్ అయితే మేము ఒప్పుకుంటాము. అంతేగాని ప్రోటో ప్రోటోకాల్ ప్రకారం ఎక్కడ కానీ మీ మండలంలో ఎక్కడ కానీ మీరు ఎంపీటీసీలు పాల్గొన్నా, సర్పంచ్ పాల్గొన్నా, ఇతరులు ఇంకా ప్రజాప్రతినిధులు ఇంకా మీపై అది ప్రజాప్రతినిధి ఎవరైనా ఉన్నా కూడా అతను పాల్గొన్నా కూడా మేము మేము బహిష్కరిస్తాము, మీతో రానేమో, మీతో ప్రజాస్వామ్యబద్ధంగా మేము అసలు ఎండి ఆఫీస్లో మీ మీ కార్యాలు మీ విధులు కూడా నిర్వహించనేమో అని మేము ఈ సభాముఖంగా.